Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం భవానీ కుమారి బెల్లంకొండ గారు రాసిన ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు అనే కథ విందాం. నాకు నా చిన్నప్పటి నుంచి ఒక పెద్ద అనుమానం, మా అమ్మకు అసలు నా పేరు తెలుసా అని. ఎందుకంటే ఆమెకు నా అసలు పేరేమిటో ఎప్పుడూ గుర్తురాదనుకుంటా. అసలు ఆవిడ పిలిచే పేర్లలో ఒక్కటి నాది కాదు. ఇప్పుడు నేను చాలా పెద్దవాడిని అయ్యాను కదా, ఫస్ట్ క్లాస్కి వచ్చానాయే. ఇకనైనా నా అసలు పేరు అందరూ పిలిచినట్టు ప్రణవ్ అని పిలవనే పిలవదు. మళ్ళీ మా అక్కని పేరుతోనే పిలుస్తుంది. నన్ను మాత్రం కన్నా, చిన్న, బుజ్జి కన్నా. అబ్బో చాలా పెద్ద లిస్ట్ అది. కానీ నేనేమీ తికమక పడను, ఎందుకంటే మా ఇంట్లో, మా పెద్దనాన్నింట్లో నేను ఒక్కడనే అబ్బాయిని కాబట్టి. ఈరోజు స్కూల్ లేదు. మా నాన్న ఎప్పుడూ ఆఫీస్ రూమ్లో కూర్చొని రాత్రి పగలు ఏవో ప్లాన్స్ అంట అవి గీస్తూనే ఉంటాడు. లేకపోతే కంప్యూటర్ ముందు కూర్చొని ఏవో చూస్తుంటాడు. అదిగో మా అమ్మ పిలుస్తుంది, కన్నా నాన్నగారికి మంచినీళ్ళ బాటిల్ ఇచ్చిరా అమ్మా అంటూ. అసలు నాకు అర్థం కానిది ఇదే, నన్ను అక్కని మీ పనులు మీరు చేసుకోండి, అన్నీ అమ్మ చేయాలంటే ఎలా కుదురుతుంది అంటాడు నాన్న. మా పనులంటే స్కూల్ నుండి రాగానే షూస్ విప్పి గుమ్మం బయట షూ ర్యాక్లో పెట్టేయాలి. సాక్స్, వైట్ షూస్ విప్పి మైక్రో వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టుకోవాలి. అన్నం తిన్నాక కంచాలు తీసేసి సింక్లో వేయాలి. ఇట్లా చాలా చెబుతాడు. తాను మాత్రం లేచి ఫ్రిడ్జ్లో నుంచి మంచినీళ్ళు కూడా తెచ్చుకోడు. మా నాన్నంటే నాకు కొంచెం భయం. చాలా పొడుగుంటాడు. ఎవరింటికెళ్ళినా తల వంచి లోపలికి వెళ్తాడు. మా అక్కకి మాత్రం మా నాన్నంటే అస్సలు భయం లేదు. మా నాన్న సీరియస్గా పనిచేసుకుంటుంటే వెళ్ళి ఏదో ఒకటి వాగుతుంటుంది. మా నాన్న దాన్ని ఏమీ అనడు. నాకు చాలా పెద్ద అనుమానమే ఉంది మా నాన్న మీద. ఆయనకు నాకంటే అక్కంటేనే ఎక్కువ ఇష్టం అని. మేము చాలాసార్లు మా తాతయ్య ఇంటికి వెళ్తుంటాం. ఇప్పుడు మా తాతయ్య లేడులేండి. మా నానమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ, ముగ్గురు అక్కలు ఉంటారు. ఇంకా అందరిలోకి నేనే స్పెషల్. ఎందుకంటే మా ఇంట్లో, పెద్దనాన్న ఇంట్లో నేను ఒక్కడనే. అదే మా నానమ్మ భాషలో చెప్పాలంటే మగనలుసుని. మా పెద్దనాన్న నన్ను చాలా ముద్దు చేస్తాడు. పొలానికి, తోటకి తీసుకెళ్తాడు. పొలంలో ఏవేవో పండిస్తుంటాడు. ఇంకా ఆయన తోటకెళ్ళామంటే ఐదుగురం ఎక్కని చెట్టు ఉండదు, కోసి తినని పండు ఉండదు. నేను చెట్లెక్కడం నేర్చేసుకున్నా. మా పెద్దనాన్నకు నేను స్పెషల్ అని చెప్పాగా. ఒరే రాజాబేటా, ఈ నాలుగు దెయ్యాలకి పెళ్లిళ్ళు చేసి పంపాక ఉన్న ఆస్తి మొత్తం నీదేరా అంటూ ముద్దు పెట్టుకుంటాడు.
మా అమ్మ నవ్వుతుందంతే, ఏమీ మాట్లాడదు. మా నాన్నమ్మ మాత్రం సర్లే వీళ్ళ పెళ్ళిళ్ళయ్యాక ఏమన్నా మిగిలితే అప్పుడు చూడొచ్చు అంటూ నవ్వుతుంది. ఆస్తి అంటే నాకు అర్థం కాదు, కానీ ఆ పొలం తోట నాదంటే గొప్పగా ఉంటుంది. మధ్యలో ఈ ముసలమ్మకెందుకో పెద్దనాన్న ఇస్తానంటే ఈమెకేమి నొప్పి? అదే అన్నా పెద్దమ్మతో. ఆ మాటకి మా పెద్దమ్మ ఊరంతా వినబడేలాగా నవ్వి అందరికీ చెప్పి ఒకటే నవ్వు. ఆఖరికి మా నాన్న పండక్కి ఇంకా లోపలికి రాకముందే చెప్పి పడి పడి నవ్వింది. మా నాన్న ఎప్పుడు కొంచెమే నవ్వుతాడు, కానీ ఆ రోజు ఆయన కూడా గట్టిగానే నవ్వేశారు. పెద్ద పండగలన్నింటికీ మా నాన్న ముందు మమ్మల్ని పంపించి వెనక తనొస్తాడు. ఇంకా మా అమ్మ రేపెళ్తామనగా మా నాన్నకి 10 కూరలైనా చేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. 4 రోజులకు సరిపడా బట్టలు తీసి పెడుతుంది. ఏమిటేమిటో చెప్తుంది. మా నాన్న నవ్వుతూ అలాగే అలాగే అంటుంటాడు. మా అమ్మ ఏదన్నా మాట్లాడితే మాత్రం బాగానే నవ్వుతాడు. ఆయన ఏమన్నా చిన్నపిల్లాడా? మనం లేనప్పుడు హోటల్లో తినొచ్చుగా, నువ్వెందుకు హైరానా పడతావు అన్నాను. హైరానా అని అంటే మీకు ఈ మాట నాకెలా తెలిసిందనుకుంటున్నారా? మా నాన్న మా అమ్మ హడావుడి చూసి ఎందుకంత హైరానా పడతావు అంటుంటే పట్టేసుకున్నా. తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పండగలప్పుడు మా అమ్మే మా అక్కలకి బయట బాత్రూంలో తలంటుతుంది. తర్వాత నాకు బావి దగ్గర పోస్తుంది. కుంకుడుకాయ పులుసు పోసి నాకు కూడా తలకు పోస్తుంది. దాన్ని తలంటుకోవడం అంటారంట. మా నాయనమ్మ పనిలో పని వాడికి కూడా పోసేవే అని ఆర్డర్ వేస్తుంది. మా నాన్న రెడీ. నాకు సరే, మా నాన్నకు కూడా బావి దగ్గర పోస్తుంది, వీపు రుద్దుతుంది. నాకెందుకో మాతో సమానంగా ఆయనకు తలకు పోయడం ఇష్టం ఉండదు. ఆయన స్టూల్ మీద కూర్చున్నా చాలా పొడవుగా అనిపిస్తాడు. అయినా మా అమ్మంతే. అసలు ఈ సంక్రాంతి పండుగ వస్తుందంటేనే మాకెంత సంబరమో. దీపావళి దసరాకి పెద్దనాన్న వాళ్ళంతా మా ఇంటికి వస్తుంటారు. మా అమ్మ, నాయనమ్మ, పెద్దమ్మ చకిలాలు, జంతికలు, అరిసెలు బుట్టలకు బుట్టలు చేసి పెడతారు. మేము ఐదుగురం తిని పెడతాం. మా నాన్న మాత్రం పండుగ 2 రోజులుందనగా వస్తాడు. నాన్న అంత పొడుగుంటాడా? మా పెద్దనాన్న మా నాన్నని ఒరే మధు అంటూ మాట్లాడతాడు. మా నాన్న పెద్ద సివిల్ ఇంజనీర్ అని అలా ఒరే అని పిలవకూడదని మా పెద్దనాన్నకు తెలీదేమో. ఈసారి సంక్రాంతికి నాన్న అమ్మని ఈసారికి వెళ్ళకపోతేనే అంటున్నాడు. కానీ అమ్మ పిల్లలు సరదా పడతారు కదా అక్కడికి వెళ్తే అన్నది. నాన్న చివరికి ఒప్పుకున్నారు. ఈసారి మాత్రం అమ్మని అస్సలు హైరాణ పడనీలేదు. అంటే వంటేమీ చేయనివ్వలేదు. కారు ఎక్కిన దగ్గర నుంచి జాగ్రత్త జాగ్రత్త అని చెప్తూనే ఉన్నారు నాన్న.
మీరు వేళకు తినండి, త్వరగా వచ్చేయండి అని అమ్మ చెప్తూనే ఉన్నది. సరిపోయింది ఇద్దరికి. విని విని నాకు విసుగు పుట్టింది. మా అక్కకేమీ చెప్పలేదు కానీ నన్ను మాత్రం, ఒరే రౌడీ వెధవా, అదివరకులా అమ్మ మీద పడకు, ఊరికే సతాయించకు అంటూ 10 సార్లు చెప్పాడు. ఇలాంటి మాటలు నేను లెక్క చేయను, మా అమ్మ నా ఇష్టం అనుకున్న లోపల. ఇంటికి వెళ్ళామో లేదో అరుగు మీద కూర్చున్న పెద్దనాన్న, ఆరోగ్యం ఎలా ఉంది తల్లి అన్నాడు. ఇంకంతే, అంతా వరుసగా అలాంటి మాటలే అన్నీ. మా అమ్మ ఇదివరకులా వెంటనే వంటింట్లోకి వెళ్లకుండా గదిలోకి వెళ్ళి పడుకుంది. అమ్మనెందుకు అంతా అలా అడుగుతున్నారు అని ఆలోచించా. అమ్మని పరీక్షగా చూశా. అమ్మ పొట్ట ఎత్తుగా ఉంది, అందుకేనా అందరూ అలా అడుగుతున్నారు అనుకున్నా. ఈసారి అమ్మ ఎవరికీ తలంటలేదు. నాన్న వచ్చాడు. నాకు తలంటుతానని బావి దగ్గరికి వెళ్ళబోయింది. మా నాన్నమ్మ అమ్మని కోప్పడింది. పెద్దమ్మ పోసింది. నాకేమీ నచ్చలా. మా అమ్మలా నన్ను ముద్దు చేస్తూ తలంటలా. మా అమ్మ అయితే లింగులు లింగులు జుత్తులమ్మా నాకు అన్నయ్యకి అంటూ నెమ్మదిగా నీళ్లు పోస్తుంది. అమ్మ పెరటి గుమ్మం దగ్గర నించొని నన్నే చూస్తుంది. నేను పట్టించుకోలేదు. అమ్మ తల తుడుద్దామని వచ్చింది కానీ నేను పెద్దక్క దగ్గరికి వెళ్ళి తల తుడవమన్నా. మర్నాడు ఇల్లంతా ఒకటే హడావుడి. నాన్న కూడా వచ్చేశారుగా, అందుకేనేమో అనుకున్నా. మా అమ్మని హాల్లో కూర్చోబెట్టారు. అమ్మ ఎప్పట్లా లేదు. చేతుల నిండా బోల్డు గాజులేశారు. నాన్న కూడా వేశారు. అందరూ అంటే చాలా మంది ఆడాళ్ళు వచ్చారుగా. అమ్మ మొహం నిండా కుంకుమ మెత్తారు. అమ్మ అమ్మలా లేదు. అందరూ నన్ను పట్టుకొని, ఒరే నీకు చెల్లి కావాలా తమ్ముడు కావాలా అని అడగటం మొదలెట్టారు. అదేదో జామ పండు కావాలా మామిడి పండు కావాలా అని అడిగినట్లు. అంత సందట్లోనూ అమ్మ నాకేసి చూస్తూ దగ్గరికి రమ్మని పిలుస్తూనే ఉంది. నాకేమిటో ఏమీ బాగాలేదు. మా అక్కలు మాత్రం పట్టులంగాలు వేసుకుని తెగ హడావుడి పడుతున్నారు. నాకు యమ చిరాకేసేసింది. 11ంటికి పెద్దనాన్న తోటకు పోతుంటే నేను వెంటపడిపోయా. మళ్ళీ 2ంటికి ఇంటికెళ్ళాం. అప్పటికి గోలంతా తగ్గింది. అమ్మ ఇప్పుడు పాత అమ్మలా ఉంది. నన్ను చూడగానే దగ్గరికి రమ్మని, ఎక్కడికి వెళ్ళిపోయారో చిట్టి తండ్రి, వెళ్ళి అన్నం తిను అన్నది. అంటే తను తినిపించదన్నమాట. నేను పోయి పెద్దనాన్న పక్కన కూర్చొని సీరియస్గా అన్నం తినేశాను. తను తినిపించకపోతే నేను తినలేనని అనుకుంటుందేమో. ఊరు నుంచి వచ్చాక మళ్ళీ స్కూల్కి వెళ్తున్నా. ఊరు నుంచి నాయనమ్మ, నరసమ్మ అన్న ఆవిడ వచ్చారు. అమ్మ ఇప్పుడు ఏ పని చేయటం లేదు. అంత పొట్ట ఉంటే ఎవరు మాత్రం ఏం పని చేస్తారు అనుకున్నా.
అమ్మ దగ్గరికి రమ్మని పిలుస్తూనే ఉన్నది. ఒక ఆదివారం నేను లేచేసరికి ఇల్లంతా హడావుడిగా ఉంది. అందరూ ఏడుపు మొహాలు వేసుకుని కూర్చొని ఉన్నారు. అమ్మ నన్ను దగ్గరికి రమ్మని నేను వెళ్ళగానే గట్టిగా పట్టుకొని ఏడవసాగింది. తర్వాత అక్కను కూడా ఇంకో చేత్తో దగ్గరకు తీసుకొని ఏడవసాగింది. నాన్న వచ్చి, యశో ఏమిటిది, నీకేమీ కాదు, ఏడవకు, పిల్లలు బెదురుతారు అన్నాడు. కాదండి, నాకేమైనా అయితే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అంటూ ఏడవసాగింది. ముందా ఏడు పాపు అంటూ కోపడ్డాడు నాన్న. అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్లారు. పెద్దమ్మ అక్కలతో వచ్చింది. వాళ్లతో నేను వెళ్ళాను. లోపల వెళ్ళిన మా అక్క పరిగెట్టుకుంటూ వచ్చి, అరే తమ్ముడు, మనకో బుల్లి తమ్ముడు పుట్టాడురా, రా చూద్దు కాని అంటూ లోపలికి లాక్కెళ్ళింది. అమ్మ కళ్ళు మూసుకొని ఉన్నది. నేను ఉయ్యాల్లోకి తొంగి చూశాను. ఎర్రగా ఉన్నాడు. నేను గిరుక్కున వెనక్కి తిరిగి అందరూ పిలుస్తున్నా లెక్క చేయకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ గార్డెన్లో బెంచి మీద కూర్చున్నాను. నాన్న నా వెనకే వచ్చాడు. ఎలా ఉన్నాడురా తమ్ముడు? నాన్న నవ్వుతూ అడుగుతుంటే నాకు చిక్కాకేసింది. ఏం బాగాలేడు, పెద్దనాన్న బండ కింద చూపించిన ఎర్రతేలులా ఉన్నాడు అన్న. అమ్మ ఇంటికొచ్చాక నేను ఎప్పుడు ఆ గదిలోకి వెళ్ళినా వాడు పుచ్చుకు పుచ్చుకు అంటూ ఒకటే పాలు తాగుతున్నాడు. ఓ రోజు అమ్మ ఒళ్ళో తమ్ముడు లేడు. అమ్మ నన్ను గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ, ఎందుకురా ఈ అమ్మ మీద కోపమా అంటూ ఏడవసాగింది. నాన్న వచ్చారు లోపలికి. అమ్మ ఏడుపు చూసి, ఎందుకలా ఏడుస్తావు అంటూ నెమ్మదిగా ఏదో మాట్లాడుతున్నాడు. అమ్మ నెమ్మదిగా ఏడుస్తూ అంటున్నది, నేను పిల్లలు వద్దన్నా, ఇప్పుడు చూడండి వాడు ఎలా దూర దూరంగా ఉంటున్నాడు. ఇది చాలా సహజం యశో, పిల్లల్లో సిబ్లింగ్ జెలసీ అంటారు దీన్ని. యశో, ఆమె పోయిన సంవత్సరంలోనే నిన్ను పెళ్లి చేసుకున్నా. నలుగురు నానా మాటలు అన్నారు. అప్పుడే కొత్త పెళ్ళాం కావాల్సి వచ్చింది వీడికి అనేవారు. ఈ పిల్లల్ని ఎలా పెంచాలో తెలియక సతమతమయ్యాను. కరోనా ఆమెని కాటేసింది. వీడికప్పుడు 6 నెలలు. నీకు తెలియందేముంది, నువ్వు నీ పేరుకు తగ్గట్లు నా పిల్లల్ని ఓన్ చేసుకున్నావు యశోదా. నేను వాడికి నచ్చ చెప్తాను అంటున్నాడు. వింటున్న నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. కానీ అమ్మ నా కోసం ఏడుస్తున్నదని మాత్రం అర్థమైంది. పిల్లిలా గదిలోకి వెళ్ళాను. అమ్మ నన్ను గట్టిగా పట్టుకొని ఏడుస్తూనే ముద్దు పెట్టుకోవడం మొదలెట్టింది. నేను అమ్మ ఒళ్ళో, నాన్న తమ్ముణ్ణి నా ఒళ్ళో పడుకోబెట్టాడు. వాడిప్పుడు నాకు ఎర్రతేలులా అనిపించలేదు. లింగు లింగులు జుట్టుతో అచ్చం నాలానే ఉన్నాడు. ఇదండి ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.